తదుపరి ధనుస్సు రాశి వారికి సంవత్సర గోచార ఫలములు. మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము ఈ రాశిలో ఉంటాయి. ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యత 1, అవమానం 5, అదృష్ట సంఖ్య 3, అనుకూల సంఖ్యలు 1 3 5 6 9 అదృష్ట తేదీలుగా సంఖ్యలుగా ఉన్నాయి. ఆది గుర బుధ శనివారములు వీరికి అదృష్టవారములు. మూల నక్షత్ర జాతకులు వైఢూర్యమును, పూర్వాషాఢ వారు వజ్రమును, ఉత్తరాషాఢ వారు కెంపు ఉంగరాలు ధరించడం వలన ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాల్లో నష్టం లేకుండా ఉంటుంది. వీరికి సంవత్సరం మొత్తం కూడా వచ్చేటువంటి శుభాశుభ ఫలితాలు చెప్పుకుందాం. భూలాభం కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, పుత్రకళత్ర లాభం కలుగుతుంది, శుభకార్య ప్రయత్న లాభం కలుగుతుంది, అధికార భయం ఏర్పడుతుంది, నిర్ణయ లోపం ఉంటుంది, కాలయాపన చేస్తారు, భయం కలుగుతుంది, వీరి యొక్క పేరు తెచ్చుకున్నటువంటి కీర్తి నాశనం అవుతూ అవకాశం ఉంది. శుభం కలుగుతుంది, ఆరోగ్యము, ధనలాభము, అనవసర ప్రయాణాలు, శ్రమ, స్థానచలనం, రోగపీడ, ధననష్టం, వృధా ప్రయాస, వృత్తి వ్యాపారాలలో కష్టం. ఇలా ఈ అశుభ ఫలితాలను మనం జయించడానికి, శుభ ఫలితాలను పొందడానికి విశేషమైనటువంటి పరిహారం ఏమిటంటే కాలినడకతో దేవాలయ దర్శనం చేయాలి. ఒక నియమంగా ఒక శనివారం, ఒక ఆదివారం మీ వీలును చూసుకొని ప్రతి వారం ఒక నియమంగా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాన్ని కాలినడకతో వెళ్ళి దర్శనం చేయటం వలన, అలాగే కంటి చూపు లేని పేదలకి వారికి కావలసిన పరికరాలు దానం చేయాలి. కంటి చూపు తక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి కళ్ళజోళ్ళు దానం చేయటం కానీ ఇటువంటి చేయటం వలన మీకు వచ్చేటువంటి ఈ అనారోగ్యము, ధన నష్టం, వృధా ప్రయాస, రోగపీడ, స్థానచలనం వీటిల్లో మార్పు వచ్చి ఇవి మంచి ఫలితాలుగా మార్పు చెందుతాయి అన్నమాట. గురుదేవాలయం దర్శనం చేయటం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. దత్తాత్రేయ స్వామి కానీ, గురువారం నాడు శివాలయ దర్శనం చేయటం వల్ల కానీ విశేష ఫలితం కలుగుతుంది. ఇందులో మూల నక్షత్రం వారికి వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, ఇతరుల సహకారంతో అభివృద్ధి పొందుతారు, దూర ప్రయాణాలు కూడా వీరికి లాభిస్తాయి. పూర్వాషాఢ నక్షత్రం వారికి కుటుంబ సౌఖ్యం, ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది, స్త్రీ మూలక అభివృద్ధి ఉంటుంది, కీర్తి ప్రతిష్ట కలుగుతుంది, ఇతరులకు సహకారం అందిస్తారు, రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వారు కోపంతో వివాదాలు తెచ్చుకుంటారు, ధనవ్యయం ఎక్కువగా ఉంటుంది, ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు, విదేశీయానం వీరికి అనుకూలిస్తుంది, శుభమూలకంగా కార్యసిద్ధి కలుగుతుంది.